Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ రీసెంట్గా టూ త్రీ డేస్ నుంచి చూస్తున్నట్టయితే మనకు Telangana public service commission website ఏదైతే ఉందో కమిషన్ ద్వారా అయితే మనకు చాలా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. రోజు ఒక అప్డేట్ అయితే రిక్రూట్మెంట్ సంబంధించింది వస్తుంది. సో ఈరోజు చూసుకున్నట్టయితే అప్డేట్ అప్డేట్ వచ్చేసి మనకు hostel welfare office hostel welfare department సంబంధించిన రిక్రూట్మెంట్ ఏదైతే రిలీజ్ అయిందో యాజ్ పర్ నోటిఫికేషన్ దానికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది. అప్డేట్ ఏంటంటే అది దాని యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఎగ్జామ్ మోడ్ దేంట్లో కండక్ట్ చేస్తారు, ఓఎంఆర్ బేస్డా సిబిటి బేస్డా అనేది మనకు వెబ్ నోట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. డీటెయిల్గా చూసుకుందాం. మీరు TSPSC ఈ వెబ్సైట్ ఉంది కదా, TSPSC వెబ్సైట్ అఫీషియల్ వెబ్సైట్ అయితే లాగిన్ అవ్వండి. గూగుల్ సెర్చ్లో కొట్టిన తర్వాత ఈ పేజ్ అయితే ఓపెన్ అయితే డెస్క్టాప్ సైట్లో. అండ్ ఇక్కడ వాట్స్ న్యూ అని ఉంది కదా, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ రిక్రూట్మెంట్ అని చెప్పి, C B R T examination schedule web note అని చెప్పి దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు వెబ్ నోట్ అయితే డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత మ్యాటర్ ఏంటనేది చూసుకుందాం. వెబ్ నోట్ అయితే డౌన్లోడ్ అయింది. అండ్ వెబ్ నోట్లో చూసుకున్నట్టయితే మనకు డీటెయిల్గా మనకు hostel welfare officer Guru grade one in tribal welfare department, hostel welfare officer grade two in tribal welfare department, schedule caste development department, B C welfare department, warden grade one, warden grade two, matron grade one, matron grade two ఈ పోస్టులకు సంబంధించి మనకు అఫీషియల్ వెబ్ నోట్ అయితే రిలీజ్ అయింది రిగార్డింగ్ ఎగ్జామ్స్ గురించి. అండ్ డీటెయిల్గా చూసుకున్నట్టయితే దీంట్లో వెబ్ నోట్లో మనకు ఈ పోస్టులకు సంబంధించిన total five eighty one vacancies ఏవైతే ఉన్నాయో అది కాకుండా మనకు women development and child welfare department general recruitment ఏదైతే రీసెంట్గా వచ్చే అది యాజ్ పర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందో ఈ రెండు కలిపి వీటి యొక్క ఎగ్జామ్ షెడ్యూల్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ డీటెయిల్గా చూసుకున్నట్టయితే name of the recruitment hostel welfare of grade one, అలా దానికి సంబంధించిన టోటల్ పోస్టులు, and welfare and lady superintendent children children welfare department దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా రెండు కలిపి total five eighty one vacancies అయితే ఉన్నాయి. ఆ ఫైవ్ ఎయిటీ వన్ వేకెన్సీస్కి మనకు డేట్స్ ఎగ్జామ్ డేట్స్ వచ్చి ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు అయితే కొన్ని ఉన్నాయి. Paper one, paper two and post కూడా వచ్చేసరికి paper one. And type of examination వచ్చేసరికి మనకు కంప్యూటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది.
అలాగే ఎగ్జామ్ అనేది పేపర్ వన్, పేపర్ టూ రెండు ఫార్మాట్లో ఉంది. రెండు ఫార్మాట్లో paper one morning, paper two మధ్యాహ్నం అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Twenty four to twenty eighth ఒక సెషన్ ఈ పోస్ట్ కోడ్లకు సంబంధించి, అండ్ ట్వంటీ నైన్త్ రోజు మిగతా పోస్టులకు సంబంధించిన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది ఇక్కడ. And the candidates appearing for general recruitment general instructions అయితే ఇవ్వడం జరిగింది. క్యాండిడేట్స్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు hall tickets three days before examination. అంటే మీరు ట్వంటీ వన్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు exam hall ticket. And important instruction చూసుకున్నట్టయితే మీరు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత three months latest three months back photo ఏదైతే త్రీ మంత్ లాస్ట్ త్రీ మంత్స్లో దిగిన పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఏదైతే ఉందో అదైతే దాని మీద అటాచ్ చేయాలి. అండ్ ఒక original valid identity certificate identity certificate అయితే ఒకటి హాల్ టికెట్తో పాటు తీసుకెళ్ళాలి ఎగ్జామినేషన్ హాల్కి. ఇదండి ఈ వెబ్ నోట్లో అయితే డేట్స్ ఇచ్చారు, టైప్ ఆఫ్ ఎగ్జామ్ ఇచ్చారు, అండ్ ఏ ఏ రిక్రూట్మెంట్కి సంబంధించిన అప్డేట్ ఇది అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏదైతే వచ్చిందో అది ఈ వెబ్ నోట్లో అయితే ఇంతే ఉంది. అండ్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు TSPSC నుంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కంటిన్యూగా టూ త్రీ డేస్ నుంచి అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నారు. వెబ్ నోట్స్ రిలీజ్ అవుతున్నాయి, రిజల్ట్స్ రిలీజ్ అవుతున్నాయి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం టచ్లో ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.